ఇప్పుడు మనం చూసే వాటిని ఫుట్టింగ్స్ అంటారు. ఫుట్టింగ్స్ అనేవి బిల్డింగ్లో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన బిల్డింగ్ టోటల్ లోడ్ అనేది ఫుట్టింగ్సే తీసుకుంటాయి. లోడ్ అనేది స్లాబ్ నుంచి బీమ్స్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, బీమ్స్ నుంచి కాలమ్స్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, కాలమ్స్ నుంచి పెడెస్టాల్స్ ఉంటాయి, పెడెస్టాల్స్కి తర్వాత ఇంకా డైరెక్ట్గా పెడెస్టాల్స్ నుంచి ఫుట్టింగ్స్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే టోటల్ బిల్డింగ్ లోడ్ అనేది ఫుట్టింగ్సే తీసుకోవాలి కాబట్టి ఫుట్టింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, కాలమ్స్ నిలబెట్టేటప్పుడు కరెక్ట్గా కాలమ్స్ని ఫుట్టింగ్ సెంటర్లో నిలబెట్టండి. ఎందుకంటే కాలం సెంటర్లో ఉంటేనే లోడ్ అనేది ఫుట్టింగ్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అప్పుడు ఫుట్టింగ్ అనేది లోడ్ని గ్రౌండ్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కింద ఉండే గ్రౌండ్ యొక్క SBC అంటే సేఫ్ బేరింగ్ కెపాసిటీని బట్టి మన ఫుట్టింగ్ సైజ్ అనేది ఉంటుంది. SBC అనేది ఎక్కువ ఉంటే ఫుట్టింగ్ సైజ్ తక్కువ ఉంటుంది. SBC అనేది తక్కువ ఉంటే ఫుట్టింగ్ సైజ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ SBC test చేయండి.